హలో అండి, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu the Angel. ఈరోజు మన ఛానల్లో ఎన్నో గొప్ప పోషకాలు కలిగిన హెల్దీ డ్రై ఫ్రూట్ లడ్డూని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంట్లోనే మంచిగా టేస్టీగా హెల్దీ లడ్డు చేయాలంటే ఈ లడ్డు అయితే మీకు బెస్ట్ ఆప్షన్ అండి. ఇలా కొలతలతో నేను చెప్పినట్టు ఓసారి లడ్డుని ట్రై చేయండి. స్వీట్ షాప్కి మించిన రుచితో ఇంట్లోనే చేసుకోవచ్చండి. అలాగే మరొకటి ఏంటంటే ఈ లడ్డును చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. కావాల్సినవి ఇంట్లో ఉండాలి, కానీ ఒక 15 to 20 మినిట్స్లోనే ఫ్రెష్గా లడ్డులు రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన డైలీ లైఫ్లో పోషకాల లోపం రాకుండా మంచి ఆరోగ్యకరమైన స్వీట్ చేయాలన్నా ఇలా వీటిని చేసుకొని రోజుకొకటి తిన్నామంటే పోషకాలు అయితే చాలా వస్తాయండి. సూపర్ టేస్టీగా ఈ హెల్దీ లడ్డును పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం కట్ చేసి తీసుకోవాల్సినవి బాదం, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా, పంప్కిన్ సీడ్స్, అంజీరా, ఖర్జూరా తీసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇట్లా పీసెస్ పీసెస్ అయితే కట్ చేసుకోండి. మీకు వీడియోలో కనిపించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి తీసేసుకోండి. ఎండు కొబ్బరిని కూడా తురిమి పెట్టేసుకున్నానండి. ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తీసుకున్నాను. తర్వాత ఖర్జూరంలో వచ్చేసి సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ తీసేసుకొని మిక్సీకి అయితే పట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ పావు కిలో ఖర్జూర పండ్లను తీసుకున్నానండి. వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా స్మూత్గా చేసుకోవాలండి. మనం చేసే లడ్డులోకి స్వీట్నెస్ కోసమే ఈ ఖర్జూరాన్ని అయితే తీసుకుంటున్నానండి, లడ్డు స్వీట్గా ఉండడానికి కోసం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పును, జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇక్కడ వాల్నట్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత పిస్తాను కూడా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ అంజూరను కూడా కట్ చేసుకున్న అంజూరను కూడా వేసుకొని కలుపుకుంటున్నానండి. దాంతోపాటు కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకోండి. ఈ డ్రై నట్స్ ఫ్రై కావడానికి 5 to 6 minutes వరకు టైం పడుతుందండి. ఎందుకంటే బాదం, కాజు అయితే ఫ్రై కావాలి కదా. ఇక్కడ మీరు ఇండివిజువల్గా ఒక్కొక్కటైనా ఫ్రై చేసుకోవచ్చండి, లేదా ఇలా అన్నీ కలిపి అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మళ్ళీ తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని మళ్ళీ వేరే సీడ్స్ని అయితే ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ని, పంప్కిన్ సీడ్స్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను.
వీటితో పాటు వాటర్ మిలన్ సీడ్స్ కూడా తీసుకున్నానండి. ఒక 30 గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నాను. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత అందులోకి ఎండు కొబ్బరిని అయితే ఒక కప్పు వరకు అయితే తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తొందరగా మనకి కొబ్బరి అయితే ఫ్రై అయిపోతుందండి, అందుకే లాస్ట్కి వేసుకున్నాను. దాంతోపాటు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. గసగసాలు ఎక్కువ ఫ్రై కానవసరం లేదండి, ప్యాన్ వేడికే మనకి ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు అందులో కలిపేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఖర్జూరాన్ని అయితే ఇక్కడ ఫ్రై చేసుకోవాలండి. స్మూత్గా ఉంది కదా, దీన్ని మాత్రం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లోగా ఒత్తినట్టు చేస్తూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. స్టార్టింగ్లో కొంచెం గట్టిగా అనిపిస్తుంది, ఒక 2 మినిట్స్ తర్వాత సాఫ్ట్గా అవుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని ఈ ఖర్జూర పేస్ట్లో వేసి మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మిక్స్ మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు అంత బాగా కలపలేము కాబట్టి ఇలా పై పైన కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారే వరకు వదిలేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకొని కలుపుకోండి. ఇక్కడ ఇలాచీ పౌడర్ వీడియో అయితే మిస్ అయిందండి, కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అయితే వేసాను. పూర్తిగా చల్లారిన తర్వాత లడ్డులాగా చుట్టుకోవాలండి. ఇలా మంచిగా లడ్డుగా చేసుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్ వచ్చేలా చేసుకోవడమే, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి నెయ్యి అనేది సరిపోయింది. మనం ఫ్రై చేసుకున్నాం కదా నెయ్యిలో, ఆ నెయ్యి పర్ఫెక్ట్గా ఉందండి. ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా నెయ్యి వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇట్లా రౌండ్గా బాల్ లాగా ప్రెస్ చేసుకుంటూ లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఈ రౌండ్ షేప్ వచ్చే విధంగా చేసేసుకోండి. ఈ లడ్డు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పోషకాలు అందక ఎముకలు కానీ ఒళ్ళు నొప్పులు ఉంటే, బాడీ పెయిన్స్ ఉంటే ఇలా డ్రై నట్స్తో చేసిన లడ్డుని మన రోజువారీ డైట్లో తీసుకోవడం చాలా చాలా మంచిదండి. రోజుకో లడ్డు తిన్నామనుకోండి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. నేను చెప్పడం కాదు కానీ ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీకే అర్థమవుతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో ఇంట్లోనే స్వీట్ షాప్ లాగా చాలా హెల్దీ లడ్డు. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో కండి. Thank you everyone.